నమస్కారం, వేదముద్ర న్యూమరాలజీకి స్వాగతం.
మనం శ్రీ గురు చరిత్రలో సాయం దేవులు వారి అధ్యాయం చూస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు సాయం దేవులు వచ్చి శ్రీ గురుల్ని అడుగుతారనమాట. స్వామి, నేను ఇంకా గురుసేవలో ఉండాలని నిర్ణయించుకున్నాను, నన్ను మీ శిష్యులుగా స్వీకరించండి అని సాయం దేవులు వారు అడుగుతారు శ్రీ గురుల్ని. అయితే నృసింహ సరస్వతి స్వామి వారు గురుసేవ చేయడం అనేది అంత సులభం కాదు నాయన, నిర్ణయించుకున్నప్పుడు ఉన్నంత మనోధైర్యం కానీ మనోనిబ్బరం కానీ గురుసేవ చేసేటప్పుడు ఉండజాలదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో, అయినా ఇది కుదరని పని అని అన్నట్టుగా చెప్తారు. అప్పుడు సాయం దేవులు వారు, లేదు స్వామి, ఎటువంటి పరిస్థితుల్లోనూ నేను మీ దగ్గరే ఉండి మీ పాదసేవ చేసుకుంటాను, ఇది నేను నిర్ణయించుకున్నాను అని చెప్పి చాలా గట్టిగా నిబ్బరంగా చెప్తాడు. అప్పుడు శ్రీగురుల వారు సరే అనగానే ఆకాశమంతా మేఘావృతమై, అంటే మేఘాలు కమ్మేసి చాలా పెద్ద వర్షం కురుస్తూ ఉంటుందన్నమాట. విపరీతమైన చలి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీగురులు సంగమం దగ్గర ఉంటారనమాట. అయితే మరి నాకు చాలా చలిగా ఉంది, మఠానికి వెళ్ళి, అంటే నిర్గుణ మఠం అనమాట, మఠానికి వెళ్ళి నిప్పుని తీసుకురా నాయన, నాకు చలిగా ఉంది కదా, నిప్పుని తీసుకురా అని చెప్పి పంపిస్తారు. అంత వర్షంలోనూ స్వామివారికి నిప్పును తీసుకురావాలి అని చెప్పి అతను బయలుదేరుతుండగా స్వామివారు చెప్తారు కదా, నాయన ఎటువంటి పరిస్థితుల్లోనూ వెనక్కి తిరిగి చూడకు అని చెప్పి చెప్తారనమాట. అలాగే అతను మఠానికి వెళ్ళడం, నిప్పును తీసుకుని వచ్చేటప్పుడు ఎందుకనో కుడివైపు తిరిగితే వెనక్కి తిరిగి ఇలా కొంచెం చూడంగానే ఒక పెద్ద త్రాచుపాము అనమాట కనిపిస్తుంది. ఎడం వైపు తిరిగితే కూడా చాలా పెద్ద త్రాచుపాము కనపడుతుంది. చాలా భయపడతాడు. రెండు నాగులని చూసి విపరీతమైన భయం కమ్ముకుంటుంది అతనికి. అప్పుడు శ్రీగురుల్ని తలుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. గురువుగారిని మనసులో తలుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. కొంచెం అలా తలుచుకొని కొంచెం ముందుకు వెళ్ళేటప్పటికీ సంగమం దగ్గరగా అతను చెట్టు కనిపిస్తుంది అనమాట. సంగమం దగ్గర అమ్మయ్య వచ్చేసాను అని చెప్పి వెళ్తూ ఉండగా వెళ్తాడు. వెళ్ళగానే అక్కడ శ్రీగురులు వేద ఘోషలో దేదీప్యమానమైన వెలుగులో అతనికి దర్శనమిస్తారు. అసలు మనసు ఎంత ఆహ్లాదభరితమైపోతుంది అని అంటే, మేఘావృతమైనప్పుడు ఎంత ఆహ్లాదాన్ని మనం చవి చూస్తామో అంతటికంటే 1000 రెట్లు ఆనందాన్ని అతను అనుభవిస్తాడు శ్రీగురుల్ని ఆ వేద ఘోషలో దేదీప్యమానమైన వెలుగులో చూసి.
వెళ్తాడు, వెళ్ళి నిప్పును అందజేస్తాడు. మళ్ళీ స్వామివారితో అంటాడనమాట, నాకు చాలా భయం వేసింది, మీరేమో వెనక్కి తిరిగి చూడొద్దన్నారు కానీ నేను కొద్దిగా అటు పక్కగా చూసేటప్పటికే ఇటువైపు ఒక పాము, అటువైపు ఒక పెద్ద పాము, రెండు పెద్దగా ఉన్నాయి, చాలా నాకు చాలా భయం వేసింది స్వామి అని చెప్తారు. అప్పుడు స్వామి ఏమంటారో తెలుసా, నీ రక్షకి నేనే పంపించాను అని చెప్తారు. అంటే మనం ఇక్కడ చూస్తే గనక స్వామివారే సేవ చేసుకుంటాను అని అంటే వద్దు నాయన, అంత దుర్లభము, అంత సులభం కాదు అని వారిస్తారు. లేదు స్థిరచిత్తంతో మీ సేవ చేసుకుంటాను అన్నప్పుడు కర్మని తొలగింపజేశారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే గురుసేవ చేయాలి అంటే కూడా అంతటి అదృష్టాన్ని మనం పొందాలి. ఆ అదృష్టం ఎలా పొందాలి? ఆ కర్మ అప్పటి వరకు ఏదైతే చెడు కర్మ ఉందో అది ఉంటే గురువు దగ్గర మనం సేవ చేసుకోలేం. అది ఎలా తొలగింపజేశారో చూడండి స్వామి. నిజంగా చెప్పాలి అంటే ఒక గంట 2 గంటల్లో జరుగుండాలి ఈ సన్నివేశం అంతా కూడా. అంతటిలోనే అతని కర్మని పరిపక్వం చేసి గురువు మాట విని వెళ్ళాడు అంత వర్షంలో అని అంటే గనక కర్మ పరిపక్వమైనట్టే. గురువు ఏం చెప్తా చేయడమే కదా ఇంకా. అలాగే ఆయన వారించినప్పటికీ ఆ కర్మ పరిపక్వం చేయాలి అని చెప్పి పంపించినప్పటికీ అతనికి ఎటువంటి బాధ కలగకుండా నాగేంద్రుల వారినే సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుకోవచ్చు మనము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే ఆయనకి అండగా పంపించారు అనేది మనం ఖచ్చితంగా గమనించాలి ఇక్కడ. నాకు స్వానుభవంలో నాకు అనిపించింది ఏంటి అని అంటే, ఎక్కడైతే మనం గురునామాన్ని జపిస్తూ ఉంటామో, ఎక్కడైతే మనం శ్రీపాద శ్రీవల్లభుల్ని, శ్రీ నృసింహ సరస్వతిని, దత్తాత్రేయ స్వామి అవతారాలు ఏమైనా కానివ్వండి, అవధూత అవతారాలు కానివ్వండి, ఎక్కడైతే మనము ధ్యానం చేస్తూ ఉంటామో అక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉంటాడు అనేది ఖచ్చితమైన నమ్మకం నాది. ఎందుకు అనంటే ఆ పరమశివుడికే ఆయన జ్ఞానబోధ చేశాడు మన సుబ్రహ్మణ్యేశ్వరుడు, స్వామినాథన్ అందుకే అయ్యాడు. కాబట్టి మీరు చూస్తే గనక శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిది కంచి మహాస్వామి పూర్వాశ్రమ నామం కూడా స్వామినాథన్. ఇలాంటివన్నీ చూస్తే నాకెంతో సంతోషం అనిపిస్తుంది అనమాట. అంటే భగవంతుడు భక్తితో మనం కనుక ఆయనకి దగ్గర అవ్వాలి అనుకుంటే చాలు, ఆ సంకల్పం స్ఫురణ ఉంటే చాలు, ఆ స్వామివారే, ఆ దయామయుడే ఆ గురు రూపంలో వస్తాడు, దైవ రూపంలో వస్తాడు, మన దగ్గరే ఉంటాడు, మన ఇబ్బందులన్నీ కూడా తొలగింపచేస్తాడు. అయితే మనం ఇక్కడ ఎక్కడైతే సాయం దేవుడికి కనిపించిన వెంటనే ఇక గురువుగారి దగ్గరికి వచ్చేసాం కదా, మనము గురువు దగ్గరికి అప్పచెప్పేసాము అని చెప్పి ఆ రెండు పాములు కూడా శిలలుగా మారి అక్కడ ఉండడం అనేది మనం చూస్తున్నాము ఇక్కడ గాణగాపురంలో. కాబట్టి ఎవరైనా కూడా గాణగాపురం వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్రదేశాన్ని తప్పకుండా దర్శించండి. ఇక్కడ చక్కగా గుడి కట్టారు. అలాగే ఈ గుడిని ఈ మొత్తం ఈ పొలమంతా ఏదైతే ఉందో ఆయన అంటే పొలానికి ఓనర్ ఉంటారు కదా, ఆయన పేరు చెప్తే కూడా మీరు ఆశ్చర్యపోతారు, నాగేంద్రనాథ్ ఆయన పేరు. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే శ్రీ గురువులు ఉన్నారో వాళ్ళ తరత ఉన్నప్పుడు ఎవరిదైతే ఉందో పొలము వాళ్ళ ఆధీనంలోనే ఇప్పటి వరకు కూడా ఉందన్నమాట. అంటే తరతరాలుగా వాళ్ళని ఎలా కాపాడుతూ వస్తున్నారో స్వామి మనం ఇక్కడ గమనించవచ్చు అన్నమాట. మీరు చూస్తే ఇందాక నేను చెప్పాను కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని గనక మనం పూజిస్తే గురువు అనుగ్రహం ఉంటుంది. అలాగే గురువు అనుగ్రహం కావాలి అనుకుంటే కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించవచ్చు. మీరు కుజుడికి సంబంధించినవి ఏమైనా బాధలున్నా, రాహుకేతులకి సంబంధించిన ఏమైనా బాధలున్నా, ఏదున్నా గురువుని నమ్మండి, అందరూ మిమ్మల్ని రక్షిస్తారు. ముందుగా సుబ్రహ్మణ్యేశ్వరుడు రక్షిస్తాడు. ఆర్థిక ఇబ్బందులు ఉంటే కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రక్షిస్తారు. చూస్తే ఎక్కువగా సత్యసాయిబాబా గారి భజనల్లో మనం చూస్తే గనక సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 సాయినాథ సుబ్రహ్మణ్యం అని వింటూ ఉంటాం. అంటే సత్యసాయిబాబా గారు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి అని చెప్పి ఆయన కూడా భజన రూపంలో మనకి చెప్పారు అని మనం చెప్పుకోవచ్చు. ఇలా మనం చూసుకుంటే గనక దైవం ఎక్కడో అక్కడ ప్రతి చోట మనకి రక్షగా ఉంటారు అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇలా మనం ఇక్కడ ఈ దర్శనం చేసుకోవడం అనేది మన అదృష్టంగా మనం భావిద్దాం. తప్పకుండా అందరూ కూడా చూడండి ఈ శిలల్ని. ఇటు మీరు గాణగాపురం వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్రదేశాన్ని తప్పకుండా చూడండి. సంగమం వెళ్ళే దారిలో ఉంటుంది. చాలామంది ఆటో నడిపే వాళ్ళకి ఇక్కడ సాయం దేవులు వారి నాగశిలలు ఉన్నాయి కదా అని చెప్పి అడిగితే వాళ్ళు తప్పకుండా మీకు ఇది దారి ఎలా వెళ్ళాలి అనేది చూపిస్తారు. సంగమం వెళ్ళే దారిలోనే ఉందన్నమాట ఈ ప్రదేశం అంతా కూడా. మీరందరూ తప్పకుండా చూడండి.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం సర్వబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 మాం పాహి సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 మాం పాహి సుబ్రహ్మణ్యం. శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 మాం పాహి సుబ్రహ్మణ్యం. శివ శరవణ భవ సుబ్రహ్మణ్యం గురు శరవణ భవ సుబ్రహ్మణ్యం గురు శరవణ భవ సుబ్రహ్మణ్యం సుగుణ మనోహర సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 మాం పాహి సుబ్రహ్మణ్యం. శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం. శివ శివ హర హర సుబ్రహ్మణ్యం హర హర శివ శివ సుబ్రహ్మణ్యం శివ శరవణ భవ సుబ్రహ్మణ్యం హర శరవణ భవ సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 మాం పాహి సుబ్రహ్మణ్యం.
కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీ సముఖ పంకజ పద్మబంధో శ్రీ సాదిదేవ గణ పూజిత పాద పద్మ వల్లీసనాద మమ దేహి కరావలంబం. దేవాది దేవసుత దేవ గణాధినాథ దేవేంద్ర వంద్య మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీసనాద మమ దేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిన్ తస్మత్ప్రభాదాన పరిపూరిత భక్త కామ శృత్యాగమ ప్రణవ వాచ్య నిజస్వరూప వల్లీసనాద మమ దేహి కరావలంబం. క్రౌంచాసురేంద్ర పరికండన శక్తి శూలా పాశాదిశస్త్ర పరిమండిత దివ్యపాణే శ్రీకుండలీస ధరతుండ సికీంద్రవాహ వల్లీసనాద మమ దేహి కరావలంబం. దేవాదిదేవరథ మండల మధ్య వేద్య దేవేంద్ర పీఠ నగరం దృఢచాపహస్తం శూరం నిహత్య సురకోటి విరీడ్యమానా వల్లీసనాద మమ దేహి కరావలంబం.
హీరాదిరత్నమణియుక్త కిరీటహార కేయూర కుండలల సత్కవచాభిరామం హే వీర తారక జయామర బృందవంద్య వల్లీసనాద మమ దేహి కరావలంబం. పంచాక్షరాది మనుమంత్రిత గాంగతోయై పంచామృతైః ప్రముదితేంద్ర ముఖైర్మునీంద్రైః పట్టాభిషిక్త హరియుక్త పరాసనాద వల్లీసనాద మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృత పూర్ణ దృశ్యా కామాదిరోగ కలుషీకృత దుష్టచిత్తం తిక్త్వా తు మామవకళాధర కాంతి కాంత్యా శ్రీవల్లీసనాద మమ దేహి కరావలంబం. సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమాః తే సర్వే ముక్తిమయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్యాష్టకం ఇదం ప్రాతరుద్ధాయ పఠేత్ కోటి జన్మ కృతం పాపం తక్షణాదేవ నశ్యతి. ఇక్కడ మీకు అమ్మవారు పార్వతీ అమ్మవారు కూడా కనిపిస్తున్నారు చూడండి. స్వామి ఎక్కడుంటే అమ్మ అక్కడ ఉంటుంది కదా మరి. ఇదంతా అడవి. ఆ అడవి అనే కంటే కూడా చక్కగా పొలం ఉంది చూడండి.
ఇంకా మీకు ఇక్కడ చూస్తే గనక నాగేశ్వర్ మందిర్ అని కనిపిస్తుంది. మనం చక్కగా వచ్చి పాలు పోసుకుంటున్నప్పుడే ఆ మందిరాన్ని ఎవరైతే చక్కగా రోజు పూజ చేస్తారో ఇక్కడ స్వామి ఇంకా చాలా పెద్దగా ఉన్నారు చూడండి, శిల రూపంలో. ఇదే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. आप इधर रोज आके पूजा करते?
हम पूजा
రోజు చక్కగా పూజించుకుంటారట స్వామిని. ఏ ఖేత్ వాడి ఆప్కా హీ హై? మీదేనా? ఇగో ఈ పొలం ఇది కూడా ఈయనదేట చూడండి చక్కగా. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారో అక్కడ ఐశ్వర్యం అలా ఉంటుందన్నమాట.
सुबह में कितना ओपन करेंगे?
లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే, కాబట్టి ఆవిడ తప్పకుండా ఉంటారు.
8 बजे, 8, 8:30। 8 बजे। हाँ, 8। वो सुबह, शाम को 5 बजे
ఇలా చక్కగా గుడి ఓన్ చేసుకున్న వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు అని చెప్పాలి మనము.
सुबह में 8 बजे।
ఇక్కడ చూడండి నాగేశ్వరుడు పెద్దగా చిన్నగా కనిపిస్తున్నారు. అక్కడ మన దత్తాత్రేయ స్వామి కూడా ఉన్నారు.
గురు చరిత్ర కూడా ఉంది.
గురు చరిత్ర కూడా పారాయణం, వాళ్ళు చేసుకునే పారాయణం బుక్ చూడండి.
గురు చరిత్ర ఎలా?
మీరందరూ కూడా గురు చరిత్ర మీరు పారాయణం చేస్తారు కదా, చేసిన తర్వాత పూజ రూమ్ లోనే పెట్టేసేసి అక్కడ అలా పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా?
बाद में एक बार
శివలింగాన్ని చూస్తే కనుక రాయి పైన ఇట్లా లింగాకారంలో ఉంది చూసారా? ఇది స్వామివారిట ఏదైనా శిల మీద, అంటే శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి శ్రీ గురులు ఏ రాయినైతే పట్టుకుంటారో అది శివలింగంగా కావాలి అంటే అప్పటికప్పుడు రాయిని తీసుకోవడము, అది శివలింగంగా తయారైపోతే ఆయన అభిషేకాదులు చేసేవారు అనమాట.
हमारे पास पीपल वीपल है तो हाँ, नीचे लगा सकते हैं। ये पंचमी के दिन ही पूजा करते हैं। हाँ, कोई तो किसी को भी संकट है तो इससे होता है परिहार।
ఖచ్చితంగా మీరు చూస్తే గనక స్వామివారు రుద్రాభిషేకానికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చున్నారని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
मैं कुछ नहीं करता, भगवान का ये थोड़ा थोड़ा दे देता हूँ।
అలాగా మీరు కూడా ఎవరికైనా కానీ స్వామివారి అనుగ్రహం కావాలి అంటే కనుక ఈశ్వరారాధన కూడా చాలా ఇంపార్టెంట్ అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే స్వామివారే ఈశ్వరుడు అయినప్పటికీ కూడా ఆయన ఈశ్వరారాధన అనేది చాలా ఖచ్చితంగా చేసేవారు ప్రతిరోజు అనేది మనం ఇలాంటి శిలల్ని చూస్తే మనకు అర్థమవుతుంది అన్నమాట. మా అమ్మాయి ఒక మంచి పదాన్ని ఉపయోగించింది. మీరందరూ గురు బంధువులు, చక్కగా అందరూ కూడా ఒక్కసారి వీడియోలో కనపడండి అని చెప్పింది. ఇది వాస్తవం. ఎందుకు అని అంటే వరలక్ష్మి గారు, దానయ్య గారు, నీలిమ వీళ్ళు వచ్చినప్పుడల్లా నేను గాణగాపురం వస్తున్నా. లాస్ట్ టైం కూడా సెకండ్ టైం వీళ్ళు వచ్చినప్పుడే, నేను వచ్చినప్పుడే వీళ్ళు రావడం, వీళ్ళు వచ్చినప్పుడే నేను రావడం అనేది జరిగిందనమాట. నీలిమ ఏమో మనతో పాటు అంతేగా స్వామివారి సంకల్పంతో మేమందరం కూడా ఇక్కడికి అనుకోకుండా ఒకటే టైంలో రావడం, ఒకటే టైంలో కలుసుకోవడం అనేది జరిగింది.
స్వామివారి సంకల్పం.
అయితే మనకి నిజంగా చెప్పాలి అని అంటే మన తోబుట్టువులు ఎంతైతే సహకరిస్తారు, గురు బంధువులు కూడా అలానే సహకరిస్తారు. ఏ కష్టం వచ్చినా కూడా ఏం పర్వాలేదండి స్వామి ఉన్నారుగా అనే ధైర్యాన్ని ఇచ్చేది గురు బంధువులు మాత్రమే. ఎందుకంటే స్వామి ఎంత కాపాడుతారు అనేది కేవలం ఆయనని కొలిచిన వాళ్ళకి, నమ్మిన వాళ్ళకే దొరుకుతుంది. మనం నమ్మాం కదా కాబట్టి మన సోదరులు నమ్మాలని, మన తోబుట్టులు నమ్మాలని లేదు కదా. కాబట్టి ఎవరైతే స్వామిని నమ్మారో వాళ్ళు కూడా మన తోబుట్టువులతో సమానం అని చెప్పి నా గట్టి నమ్మకం. ఎందుకు అనంటే మన కష్టంలో ఉన్నప్పుడు సరైన ధైర్యాన్ని, సరైన దారి చూపించేది గురువు బంధువులు మాత్రమే. అయితే నీలిమ ఏమో మనతో పాటు ట్రిప్ వేసినప్పుడు వచ్చిందనమాట. అప్పటి నుంచి నాకు బాగా పరిచయమే, మా ఇంట్లో ఒక మెంబర్గా అయిపోయిందని చెప్పుకోవచ్చు. అలాగే వరలక్ష్మి గారు, దానయ్య గారు మేము ఇక్కడికి వచ్చినప్పుడు బాబాయ్ గారికి చాలా రోజుల నుంచి, చాలా ఏళ్ల నుంచి పరిచయము కాబట్టి వాళ్ళు కూడా అలానే నాకు పరిచయం అవడము, వీళ్ళందరూ కూడా నేను వచ్చినప్పుడే వీళ్ళు ఇక్కడికి రావడం అనేది స్వామివారి సంకల్పంగా నేను భావిస్తున్నాను.
అన్నదానం జరుగుతుంది మనకి.
అలాగే ఇవాళ మనం మంగళవారము, అలాగే రేపు గురువారం కూడా అన్నదానం జరుగుతుంది. ఇక్కడ మనం ఎంత ఇదిగా వన్ డే దగ్గర నుంచి మీకు అంతా కూడా నేను చూపించడం జరుగుతుంది. మీరు ఎవరైనా సరే అన్నదానం ప్లాన్ చేసుకుంటే కనుక తప్పకుండా నన్ను సంప్రదించండి. చూశారు కదా, ఇక్కడ నాగేశ్వర మందిరం మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎలా అయితే సాయం దేవుణ్ణి రక్షించారో మనందరినీ కూడా అలానే స్వామి నీడలో, పడగ నీడలో మనందరినీ కూడా రక్షించాలని చెప్పి కోరుకుందాం.
ఇంకా ఉందండి చిన్నది
అయితే గురు చరిత్ర పారాయణ ఈసారి నాకు చాలానే ఇచ్చిందని చెప్పాలి.
ప్రసాదం డబ్బాలు అవి వాటర్ ఇచ్చేసారా?
ఎంతో ఆనందాన్ని మూటగట్టుకుంటూ రేపు గురువారం నేను బయలుదేరి హైదరాబాద్కి వెళ్తున్నాను.
ఇచ్చాను.
ఇక్కడ మనకి ఇక్కడ గుడి ఉంది, సాయం దేవుడి గుడి ఉంది అని చెప్పి చాలా రోజుల క్రితం నాకు తెలుసు, కానీ లొకేట్ చేయలేకపోయాను నేను. అంటే ఎక్కడ ఎక్కడ అనేది చాలా ప్రయత్నించడము. ఈసారి స్వామి ఇది చూపించడానికి కాము అనుకుంటా జస్ట్ ఒక వన్ డే ముందే నేను ప్రిపేర్ అయ్యి వచ్చేటట్టుగా చేశారు. మనం లాస్ట్ టైం వీడియోలో బాబాయ్ గారి గురించి చెప్పాం.
చూపించు.
మనకి గుడి ఇక్కడ ఉంది అని చెప్పింది బాబాయ్ గారు. లాస్ట్ టైం నాతో పాటు 100 మెంబర్స్ వచ్చారు, ఆల్మోస్ట్ 80 మెంబర్స్ బస్సులో వచ్చారు. వెనకాల మా వాళ్ళందరూ కలిపి ఒక 100 మంది అయ్యాము. వాళ్ళందరూ వచ్చినప్పుడు మన వీడియోలో చూసే ఉంటారు మీరు, శేషారావు గారు, నేను బాబాయ్ గారు అని పిలుస్తాను. అయితే ఆయనే ఇక్కడ సాయం దేవుడికి సంబంధించిన చాప్టర్ ఏదైతే మనకి చరిత్ర పారాయణంలో అధ్యాయం కనిపిస్తుందో అది కూడా ఇక్కడ ఉందమ్మా, మనం మంగళవారం వెళ్ళి పాలు పోసుకుందాం అని చెప్పడం, నాకు కూడా మాకు ఇలవేల్పు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి ఆయన ఆశీర్వాదం లభించినట్టుగా, అలాగే నరసింహ సరస్వతి శ్రీపాద శ్రీవల్లభుల ఆశీర్వాదంతో ఇక్కడికి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఈ గుడి ఇక్కడ ఉంది అని చెప్పింది, దారి చూపించింది, దగ్గరుండి తీసుకొచ్చింది, ప్రసాదాల దగ్గర నుంచి దీపం దగ్గర నుంచి అన్ని అరేంజ్ చేసి కేవలం స్వామి వారికి పూజ చేయడం మాత్రమే నేను చేసింది. కాబట్టి వీళ్ళు మీ అందరికీ కూడా ఈ వీడియో రూపంలో ఆయనకి కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వచ్చేంత వరకు కూడా వీళ్ళ కుటుంబ సభ్యులు అసలు మాట్లాడడం, మేము స్వామికి పాలు పోసేంత వరకు ఇవాళ మేము మాట్లాడము అని చెప్పి మౌనవ్రతం కూడా చేయడం అనేది జరిగింది అనమాట. మౌనవ్రతం మనకి ఎలా ఉపయోగపడుతుంది, అసలు మనం ఎలా చేయాలి అనేది తప్పకుండా చెప్పుకుందాం. అలాగే ఇది మన కంచి పరమాచార్య గారి అనుగ్రహంతో మనం ఇక్కడికి వచ్చామని నా గట్టి నమ్మకం. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే. గాణగాపురంలో జరిగిన అనుభవాలు మరిన్ని అనుభవాలు మీకు మరి వచ్చే వీడియోలో చెప్తాను. అప్పటిదాకా ఉంటాను. మీ sravanthi.